ఇప్పుడు బంగారం మీద ఏదో కొంచెం కాస్త విధిస్తారట 500 1000 అనగానే మన వాళ్ళు అప్పుడే వ్యాఖ్యానాలు చూడండి, ఈ మోడీ గారి దృష్టి అంతా మా బంగారం మీద పడి ఎందుకు పడుతుందమ్మా? ఇప్పుడు టీవీలో ఒక ఆవిడ ఎందుకు బాబు ఇంత నిందా అనుకున్నాను నేను, ఆయనకి పెళ్ళమా బిడ్డలా వదిలేసాడు, ఆయనకి ఏం తెలుస్తుంది, ఆడాళ్ళ కష్టం అనేసింది అప్పుడే. ఇప్పుడు ఈ మాత్రానికి ఏమైనా మన దగ్గరికి వచ్చి మన బంగారాలు లాగేసుకున్నారా నాకు అర్థం కాదు. పైగా 500 ఉండాలి, 100 ఉండాలి, 2 ఇవన్నీ ఇదివరకు ఉన్న నిబంధనలేనండి, కొత్తగా పెట్టింది ఒక్కటి లేదు అందులో. మనకి ఇష్టం లేకపోతే అలా మాట్లాడతాం. కానీ అతను కోర్టులో జడ్జి ఎందుకు నీ భార్య నీకు వద్దు అంటున్నావు అని అడిగాడు. ఎందుకంటే ఈ పుట్టిన కొడుకు నా పోలికలు లేవన్నాడు వాడు. వాడి పాయింట్ అది, పుట్టిన కొడుకు నా పోలికలు లేవన్నాడు. ఆవిడంటుంది నేను అగ్గి ముట్టుకుంటా అరచేత పెట్టుకుంటా. లవకుశ సినిమాలో రేలంగివాడు భార్య పాట పాడేసింది ఆవిడ. నేను నోరి మామ నీ పిల్లను అనేవాడు, నేను అగ్గి ముట్టుకుంటా అరచేత పెట్టుకుంటా. ఆవిడ నిజంగా పతివ్రత అండి, ఆవిడ ఏ దోషం చేయలేదండి, అమ్మాయి ఏ దోషం చేయలే, ఇతనితో తప్ప మరొకరితో అమ్మాయికి సంబంధం లేదు. కానీ మరి ఈ నెల ఈ పుట్టినవాడు ఎలా ఉన్నాడు? మొత్తం ఆఫ్రికన్లా ఉన్నాడు, మొత్తం ఇలా నల్లగా కండలతో ఇలా విచిత్రంగా ఉన్నాడు. అమెరికా వాడు అలా ఉన్నాడు. అమెరికా వాళ్ళ రంగు మీకు తెలుసు, కోసిన కందగడ్డల్లా ఉంటారు మొత్తం అందరూ ఒకటే రంగు. వివేకానందుడు అమెరికాలో ఉపన్యసిస్తుంటే అడిగారు, ఏదో ఇండియా ఇండియా అని ఊరికే గొప్పలు చెబుతుంటే ఏముందండి ఇండియాలో, ఎందులోనూ ఒకలా ఉండరు, అనేక కులాలు అనేక మతాలు అనేక ప్రాంతాలు ఎప్పుడు కొడుకు చచ్చిపోతూ ఉంటారు. No uniformity even in colour అన్నట్టు. రంగులో కూడా ఒకలా ఉండరండి, కొందరు ఎర్రగా ఉంటారు, కొందరు నల్లగా ఉంటారు, కొందరు తెల్లగా ఉంటారు, కొందరు చామన ఛాయట అదే రంగు అందులో ఉంటారు. అంటే వివేకానందుడు సమాధానం చెప్పాడు, అవునురా అబ్బాయి, గుర్రాలన్నీ ఒకే రంగులో, గుర్రాలన్నీ రకరకాల రంగుల్లో ఉంటాయి, గాడిదలన్నీ ఒకే రంగులో ఉంటాయి. అమెరికా వాళ్ళందరూ ఆ కోసిన కందగడ్డల్లో ఒకే రంగులో ఉంటారు, ఇండియా వాళ్ళు అలా ఉండరు. అందుకని ఆయనకు అనుమానం వచ్చింది, ఇతను ఆఫ్రికన్ రంగులో ఉన్నాడు, వీడు నాకు పుట్టలేదు, ఆవిడని అనుమానిస్తున్నాను నేను. మరి నిజం కాదా, ఇలా ఏం ఎరగదండి. ఇప్పుడు జడ్జి గారు కేసు వాయిదా వేసి, విచిత్రంగా ఆయన విచక్షణా జ్ఞానం ఉన్నవాడు కాబట్టి మీరు వెళ్ళిపోండి, ఓ 10 రోజులు వాయిదా వేస్తున్నా అన్నాడు. తర్వాత ఓ రోజు వీళ్ళ ఇంటికి వచ్చాడు జడ్జి. వీళ్ళ పడగ్గదిలో సరిగ్గా వీళ్ళు పడుకునే మంచానికి ఎదురుగా ఆ ఆఫ్రికన్ వాడి ఫోటో ఇలా నల్లగా ఇలా కండలు తిరుగుతూ ఫోటో ఉందండి. అందువల్ల జరిగిందండి ఇది. ఇప్పుడు నిర్ణయించుకోండి పడగ్గదిలో ఏ ఫోటోలు ఉండాలి. మనకి ఇష్టమైన ప్రతి ఫోటో పట్టుకెళ్ళి పెట్టేయకూడదు అక్కడ. ఓ లక్ష్మీనారాయణను శివపార్వతులను పెట్టుకుంటే అందమైన సంతానం కలుగుతారమ్మా. మనకు ఒక నమ్మకం ఏమిటంటే దరిద్రం దేవుణ్ణి పడగ్గదిలో, దరిద్రం ఏమిటమ్మా పడగ్గది? దంపతులు పడుకునే కదా దరిద్రం ఏమిటి, పడగ్గదిలో దేవుడు ఏమిటి? ఏ తప్పేం చేయట్లేదే, తప్పేం చేయట్లేదు కదా. దాన్ని సంతాన యజ్ఞం అన్నారు. తప్పని ఎక్కడన్నారండి? వేదశాస్త్రాలు సంతాన యజ్ఞం అన్నారు, తప్పని ఎక్కడన్నారు? ఖచ్చితంగా పడగ్గదిలోనే దేవుడు ఉంటే మనం చేసే చాలా అక్రమాలు ఆగిపోతాయి, చాలా మంచిది అది. అందులో ఆ కలకత్తా కాళిక ఫోటో పెట్టుకుని ఇంకా బాగుంటుంది సంసారం. దెబ్బకు చంపుతానట్టుగా ఉండాలంతే, ఇంకెవరికి వంకర బుద్ధి రాదు అసలు, వంకర ఆలోచనే రాదు అసలు.
అందుకని అక్కడ చూసి జడ్జి గారు అన్నా, ఇప్పుడు నాకు అర్థమైపోయింది విషయం అబ్బాయి, మీరు రండి అని. అప్పుడు ఆ భర్తను పిలిచి చెప్పాడు, ఈ ఫోటో వల్ల వచ్చిందయ్యా, ఆవిడికి నీ మీద ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఆవిడ మనస్సులో ఆ ఫోటో ఉంది నాయన అన్నాడు. అంత ప్రమాదం అండి సరిగ్గా. అందుకే మాయాప్రవరుడు సంగమించినా సరే వరూధిని మనస్సులో ఉన్నది ప్రవరుడే. అందుకని స్వరూచి జన్మించాడు. ఎందుకున్నాడండి? అదేమిటి ఎదురుగా మాయ కనపడుతూ ప్రవరుడు వేషంలో వచ్చాడు ఒక కారణం. వేషంలో వచ్చినా ఇక్కడ ఇంకొక జాతిపరమైన రహస్యం ఉందండి. మాయాప్రవరుడు గంధర్వుడు, వరూధిని గంధర్వ స్త్రీ. వాళ్ళకి మనకంటే కొన్ని దివ్యశక్తులు ఉంటాయి దేవతలకి, గంధర్వులకి ప్రధానంగా, విద్యాధరులకి, కిన్నరులకి, కింపురుషులకి, గంధర్వులకి కొన్ని ప్రత్యేక శక్తులు ఉంటాయి. ముఖ్యంగా దూరదృష్టి, దూరదర్శనం, దూరశ్రవణం వాళ్ళకు ఉంటాయి. అందుకే వాళ్ళ దేశాల్లో దూరదర్శనం ఉండదు. పార్వతీశం గారికి ఇక్కడ కాబట్టి ఉద్యోగం దొరికింది. దూరదర్శనం ఉండదు అక్కడ, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళ కళ్ళే దూరదర్శనం, వాళ్ళకి ఆ శక్తులు ఉంటాయి. అంత శక్తి కలిగినటువంటి వరూధిని వచ్చినవాడు మాయాప్రవరుడు అని గమనించలేకపోయిందా, అసలు చూడలేదా? అక్కడ చిత్రంగా మాయాప్రవరుడు ఆవిడతో సంగమించే ముందు ఓ షరతు పెడతాడండి. మన సంగమ సమయంలో నువ్వు కళ్ళు మూసుకోవాలి అంటాడు. ఎవరైనా అంగీకరిస్తారండి? పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా, లేకపోతే అన్ని విషయాలు, కానీ manucharitra అంటే ఇదే మరి, నన్ను మన్నించండి. ఎవరైనా ఏ స్త్రీ అయినా అంగీకరిస్తుందా? కళ్ళు మూసుకోవడం ఏమిటి? ఎందుకు మూసుకోవాలి? అంతే షరతు పెట్టి. ఆవిడ అతని మీద ఒక పిచ్చి వ్యామోహంలో ఉంది కాబట్టి, వదిలిపెట్టలేని స్థితిలో ఉంది కాబట్టి, ఏం చెబితే అది వినే స్థితిలో ఉంది. అందుకని నువ్వు ఎలా అంటే అలాగే అంది ఆవిడ. కళ్ళు మూసుకోండి. ఎందుకు మూసుకోమన్నాడు? వాడు మాయ వేషం వేశాడు. కామరూపం ధరించినప్పుడు ఎప్పుడూ 4 సందర్భాల్లో ఆ రూపం బయటపడుతుంది. ఒకటి భోజనం సందర్భంలో, 2 నిద్రపోయే సందర్భంలో, 3 దాంపత్య బంధం సమయంలో, నాలుగోది మరణ సమయంలో. భోజనం, నిద్ర, దాంపత్య బంధం, మరణం, ఈ 4 సమయాల్లో అసలు రూపం బయటపడుతుంది. అందుకే రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ వారు గొప్ప ప్రజ్ఞ చూపించాడు. మాయలేడిగా వచ్చిన మారీచుడు ఉన్నాడే, వాడు మామూలుగా రాలా, 2 రోజుల ముందు రెక్కి వేశాడు రిహార్సల్, తక్కువ కాదు, 3-4 రిహార్సల్స్ నడిచాయి, అవన్నీ వీడియో తీసాడు వాడు. తర్వాత ట్రయల్ పార్ట్ వేసుకుని వచ్చాడు. ఏమో ఎవరన్నా రాముడు గుర్తించో బాణం వేస్తే అయిపోడు. చూశాడు, రావణాసురుడు పంపింది వీడు చావడానికి కదగా పని జరగాలి, రాముడు పారిపోవాలి అక్కడి నుంచి. రెక్కి వేశాడు ముందు ఒక రిహార్సల్ వేస్తేట అక్కడ విశ్వనాథ వారు ఓ పద్యం రాస్తాడు విచిత్రంగా. రాముడు గుర్తుపట్టలేకపోయాట, సీత కూడా గుర్తుపట్టలేదు. లక్ష్మణుడికి అనుమానం వచ్చింది. ఎందుకంటే వాడు గడ్డి తింటున్నట్టు నటిస్తున్నాడు, ఆ లేడీ గడ్డి తింటున్నట్టు నటిస్తుంది కానీ నిజంగా తిండల్లా, పరక కొరుకుతున్నట్టుగా ఉంది, ప్లాస్టిక్ గడ్డి పరకని ప్లాస్టిక్ కావు కొరికినట్టే. మనకు దూరం నుంచి ఫోటోలు చూస్తుంటే కొరుకుతున్నట్టు నిజంగా కొరకట్ల, నటిస్తున్నాడు. ఎందుకని నిజంగా గడ్డి పరక కొరికితే వాడు మారీచుడు అయిపోతాడు వెంటనే. సమస్య అది. మారు కామరూపం వేసిన వాళ్ళు ఎవరైనా అంతే. కళాపూర్ణోదయం చదివితే బాగా అర్థమవుతుంది. అక్కడ 3 జంటలు ఇక 30 రకాల వేషాలు వేస్తాయి, రకరకాల చిత్రాలన్నీ పెడతాడు పింగళ సూరన.
అలాగా సరిగ్గా అక్కడ బయటపడతాడు. అందుకే లక్ష్మణుడు గమనించి అంటాడు సీత, అమ్మ మీరు ఏదో కోరడం కాదు, దయచేసి గమనించండి, అది తినడం లేదు, నటిస్తోంది, వాడు రాక్షసుడండి, నా మాట నమ్మండి అంటే, నువ్వు ఊరికే పెళ్ళాం పిల్లలు ఎక్కడ లేనివి బ్రహ్మచారి అని సీతాదేవి ఆక్షేపించేసింది. అందుకని మాయలేడు సరిగ్గా చెబితే లక్ష్మణుడు చెప్పాడు, తినడం లేదు చూడండి, తింటే అది బయటపడుతుంది అంటే, లేదయ్యా పెళ్ళాం బిడ్డల దగ్గర లేరు, ఏదో మాట్లాడుతున్నావు, నీకు సరసం తెలియదు పో అని సీత అంది. సీత మాట ప్రకారం రాముడు అలాగే ఊరుకున్నాడు. అలాగా సరిగ్గా ఆ వేషంలో బయటపడతాడు కాబట్టి మాయాప్రవరుడు సంగమ సమయంలో కళ్ళు మూసుకోమన్నాడు. అది తెలిసినవాడు కాబట్టే కేవీ రెడ్డి గారు మాయాబజార్ సినిమాలో వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాలవారి విందు అహ నాకే ముందు అన్నప్పుడు నేరుగా ఎస్వి రంగారావు అనే పెట్టాడు పాటలో సావిత్రిని పెట్టాల. అది ఆనాటి దర్శకుల శాస్త్ర పాండిత్యం. ఎందుకని సావిత్రిని పెడితే నోట్లో మిఠాయి ఉండ పెట్టగానే సావిత్రి ఎస్వి రంగారావుగా మారాలి, లేకపోతే శాస్త్ర దోషం. ఇప్పుడు సినిమాలకు ఏ దోషాలు లేవు, మనం చూడడమే దోషం. కానీ అప్పుడు అన్నీ ఉండేవి, వాళ్ళు అలాగే ఉండేవారు. పుల్లయ్య గారు అనగా, ఆదుర్తి గారు అనగా ఎటువంటి దర్శకులు వాళ్ళు, వాళ్ళు ఎన్ని శాస్త్రాలు చదివారు. పింగళి నాగేంద్రరావు అంటే ఎటువంటి పాటలు, ఎటువంటి మాటలు, వాళ్ళ పాండిత్యాలు ఏమిటి అసలు. అందుకని వాళ్ళు తెలుసు. అందుకే సరిగ్గా ఆ పాత్రలో పైగా అంత భయంకరమైన నటన ఉంచండి, ఆహా ఆహా అని ఎగరడం, అది సావిత్రి చేస్తే బాగుండదు, రంగారావు గారే చేయాలి. ఆ గంతులు ఆడవాళ్ళు వేస్తే బాగుండదు, మగవాడే వేయాలి, అందులో రాక్షసుడే వేయాలి. అప్పుడే ప్రేక్షకులు ఏళ్ళేస్తారు. అది కూడా చూశాడు ఆయన. శాస్త్రం ప్రకారం అన్నం తినేటప్పుడు మా కామరూపం బయటపడుతుంది కాబట్టి ఎస్వి రంగారావు గారికి మా సావిత్రి రూపం కనుక బయటపడితే ఎస్వి రంగారావు వెంటనే పక్కన ఉన్న వాళ్ళందరూ గమనించేస్తారు.